Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నిన్ను విడువడు ఎడబాయడు. ద్వితీయోపదేశకాండం 31:6. దేవుని ప్రేమ ఎంత అద్భుతమైనదంటే ఆయన మనల్ని విడువడు, నిన్ను ఎడబాయను అంటున్నాడు దేవుడు. ఎడబాటు అంటే ఏంటంటే అసలు విడిచిపెట్టడు. ఎడబాటు అనేటువంటి ఎప్పుడు మనకు సమీపంగా యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉన్నాను, మీలో ఉన్నానని చెప్తున్నాడు దేవుడు. ఎవని మనసు దేవుని మీద ఆనుకుంటుందో వాళ్ళు పూర్ణ శాంతి గలవానుగా ఉంటారంట. మనకి సాతానుగడు తీసుకొచ్చే ఆలోచన ఏంటంటే దేవుడు మనతో లేడు, దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు, కాబట్టి మనలో పాపము శాపము దోషం ఉంది కాబట్టి ఆయనకి మనకు అడ్డు వచ్చేసి కాబట్టి ఆయన మనం చూడట్లేదు, పట్టించు, ఇట్లాగా దేవునికి మనకి దూరాన్ని ఏర్పాటు చేసి వాడి పని వాడు చేసుకోవాలంటాడు సాతానుగాడు. జాగ్రత్తగా వినాలి. నా యేసయ్య నన్ను విడవలేదు, ఎడబాయలేదని చెప్పండి. స్తోత్రం దేవ, ఈ వాగ్దానం ప్రకారం ప్రతి వారు సమీపస్తులుగా నీకు ఉన్నారని, నువ్వు ఉన్నావని తెలుసుకున్నట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.